హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Food Fashion Diva. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే మేమైతే ముంబై వెళ్ళాము. సో మా మరిది వాళ్ళు అక్కడ ఉంటారని తెలుసు కదా మీకు. సో మా మరిదికి అయితే ఒక పాప ఉంది. ఆ పాప ఈ రోజు వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి మేము వెళ్ళగానే సో పెద్దమ్మ పెద్దనాన్న అంటూ మమ్మల్ని దానికి ఏదో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి కదా, దానికోసం ఏదో ఒకటి బయట తీసుకెళ్ళాలి అది ఇది అని. సో పాపం ఎంత ఎగ్జైట్ గా ఎదురు చూస్తుందో. దా సరేలే డిమార్ట్కి వెళ్దాము కొంచెం అట్లా ఎంటర్టైన్మెంట్ అవుతుంది అనుకున్నాము. కానీ ఫుల్గా వర్షం పడుతుంది చూడండి ఎలా ఉందో. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటదండి, వాళ్ళు అడిగింది ఇవ్వకుండా ఇవ్వకపోతే పాపం ఏడుస్తారు. వాడు వాళ్ళు ఏడిస్తే మనం చూడకుండా ఉండలేం కదా. సో అప్పటికప్పుడు మేము ఎలా ఉన్న వాళ్ళం అలా బయలుదేరి అయితే మాల్కి వెళ్తున్నాము. అంటే మాకు మాల్ పెద్ద ఎక్కువ దూరం ఏం కాదు, జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లో అయితే వెళ్ళిపోతాం. సో క్యాబ్ అయితే వచ్చేసింది. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉంటదండి. మేము మాల్లో ఏమేమి చేసామో అవన్నీ కూడా వీడియో అయితే తీసాను. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు అంతగా అంత నాకు ఎక్స్పీరియన్స్ లేదు. సో ఏదో నాకు వచ్చిన జ్ఞానంతో నేనైతే వ్లాగ్ తీస్తున్నానండి. సో మీరు కనుక నాకు కొంచెం సపోర్ట్ చేశారంటే నాకు అది మోటివేట్ గా ఫీల్ అయ్యి నేను ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీరు వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే షాపింగ్ వీడియోస్ కూడా షాపింగ్ కూడా చేశాము. సో అక్కడ చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది ట్రెండ్స్ లో. సో మీరు కూడా చూడండి, త్రీ కొంటే త్రీ ఫ్రీ అంట. సో అవన్నీ కూడా నేను నీకు వీడియోలో చూపించాను. సో మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి అండ్ ఎంజాయ్ చేయండి, ఓకేనా?
మేము మాల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మెట్రో మాల్ అని ఉంటది అనమాట.
అండ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి కంపల్సరీగా.
కానీ ఫుల్ ట్రైన్ అయితే పడుతుంది.
సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి, ఓకేనా?
సో ఆ రెయిన్ కూడా మీకు చూడండి, క్యాబ్ లో వెళ్తున్నాము, Full వర్షము, అనుకోని పరిస్థితుల్లో అప్పటికప్పుడు కదా జో, కదా చెప్పు కదా.
So continue the video. Thank you.
ఎవరు వెళ్తున్నారు? నీ నీ బేబీని చూపించు, నీ నువ్వు డాడీదను నీ ఫోటో చూపించు, సరిగ్గా చూపించు ఇట్లా.
అలానా?
ఎవరు చెప్పు వీళ్ళు?
Mommy and Daddy.
Mummy.
We're traveling so far.
Full వర్షం. Old Mumbai చూడు, అసలు బిల్డింగ్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, అన్ని తుప్పు ఏంది ఏమంటారు పాచి పట్టిపోయి పాతగా.
It's fun.
Bujjamma నా వాయిస్ కంటే నీదే ఎక్కువ వినిపిస్తుంది జో, తెలుసా?
నీ వాయిస్ వినిపించదులే.
ఏదో మైకులు కొనుక్కున్నాం కదా అని పెట్టుకున్నాము, మాకేమో
These are so far.
ఇట్లా వర్షం పడుతుందో. ముంబైలో వర్షం పడినా, తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా, సునామీలు వచ్చినా ఎవరి పనులు ఆగవు అనమాట. కరెక్టే కదా?
ఏ పనులు ఆగవు,
ఏ పనులు ఆగవు, ఎప్పుడు busy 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 life.
ఎవ్వరు ఆగరు.
ఇదే కదా మెట్రో మాల్?
అదే ఇదే ఇదే.
ఆ వచ్చేసా వచ్చేసా
Mommy, mommy,
మాల్కి వచ్చేసాము. ఇది entrance అయితే ఇట్లా ఉంటది.
mama, mommy.
అమ్మ షూ వేసుకో, మర్చిపోయాను. ఓ నన్ను ఇక్కడ అసలు ఆపకూడదే.
అయిపోయింది కదా. ఓ వర్షం ఫుల్ పడుతుంది వర్షం.
బ్యాగ్ తీసుకో అమ్మ ముందు.
దిగండి.
బా ఇదే మొత్తం మాల్ అంతా, మొత్తం మాకు తెలీదు.
They're covering my toys so they don't get wet.
Okay,
Let's play
A water మొత్తం తడిచిపోతున్నాం అమ్ము.
పరిగెత్తబాక ఉండు. ఆహా, కవరింగ్ హర్ టాయ్స్ అంట. అది తడిసినా పర్లే, టాయ్స్ తడవకుండా కవర్ చేసి.
ఎలా ఉంటుందో లేదో ఎంట్రన్స్ లో.
జో ఇటు. అరే
మీ మీది మీది వర్షం చినుకు పడిందేమో, మాది ఏకంగా వాటర్ లోనే మునిగిపోయింది.
అక్కడ తడిచిపోయింది సైడ్ ఆ గట్టు మీద పెట్టినా సరే అంత దూరం పడింది వర్షం.
కుక్క పిల్లకి షూస్ వేసినట్టుందే నీకు.
ఏంటి ఆ నడక?
కొత్తగా కుక్క పిల్లలకి షూస్ వేస్తే ఎట్లా ఉంటాయి, ఎట్లా నడిస్తే అలా నడుస్తుంది ఇది.
జో జైన వాక్ ప్రాపర్లీ, సరిగా నడువు. అమ్మ కింద
Can I go? Can I go to Mommy?
పద అటు అటు పైనుంచి
కార్ ఏమన్నా ఎక్కుతావా జో?
Mommy, can I go to the park?
Full mall ఇదన్నమాట.
అదిగో అక్కడ ఉంది, వెళ్తావా? చిన్నది. Do want that small one?
You want to play there?
అది కావాలన్నావు లాస్ట్ టైం, వెళ్తావా?
Um, let's play.
పద.
కార్ కావాలా? కారా?
కిందకి వెళ్దామా? కింద ఇంకా పెద్దది ఉంది కదా, అక్కడికి వెళ్దామా?
ఇదేమో జూడియో. నెక్స్ట్ టైం మళ్ళీ జూడియోకి వచ్చి చూద్దామే.
You found it no? పద. Slow slow walk with us.
జోని గ్రౌండ్ కి తీసుకెళ్ళి
The be careful నాన్న.
మా బుడ్డది ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తుందో,
ఆనందం.
ఆనందం దాన్ని. దానికోసమే కదా ఎలా ఉన్న వాళ్ళు అలా వచ్చేసాం మాల్కి. ఎంత ఆనందంగా వెళ్తుందో. పూరి ఉంది మంచిగా.
అవును, పార్క్కి వెళ్తున్నాము, but don't dance.
చూడండి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా.
Come this way.
మళ్ళీ వద్దాం, మళ్ళీ చూద్దాం ఇవన్నీ. ఫస్ట్ మా బుడ్డమ్మని తీసుకొని వెళ్ళి కిందకి దాన్ని ఆడిపించి, వావ్ ఫిషెస్ ఉన్నాయి.
Look there fish. చేయి పెట్టబాక, కేర్ఫుల్.
ఇందులో కాళ్ళు పెట్టి కూర్చుంటారు కదా,
పెడిక్యూర్ ఫిష్ స్పా.
పెడిక్యూర్ టైప్ బాగుంది కదా. ఎట్లా వస్తున్నాయి ఫిషెస్ పైకి, చాలా బాగున్నాయి కదా.
అవును,
కానీ వీటిలో కాళ్ళు పెడితే కొంతమందికి బాగోదు అంటారు.
ఏంటి? క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ పోయింది, క్యాన్సర్ లేని వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది.
దాంట్లో కాళ్ళు క్యాన్సర్ ఉన్న వాళ్ళు క్యాన్సర్ పోతుందంట, క్యాన్సర్ లేని వాళ్ళకి క్యాన్సర్ వస్తుందంట. అందులో చాలా ఉన్నాయి, కిందకి వెళ్తాం.
careful Jo, don't put hands anywhere.
ఇదేమో
Careful, stand there.
మా వాళ్ళు వెళ్తున్నారు. సో ఇక్కడ ఇటు దిగేసి తర్వాత మేము అటు చుట్టూ తిరిగి దీని వైపు వెళ్ళి కిందకి వెళ్ళాలన్నమాట.
ఇటు నుంచి అటు వెళ్ళాలి.
అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా మీకు గార్డెన్, అక్కడ అనమాట.
వెళ్దాం. ఇక్కడ క్రోమ్ ఉంది ఇక్కడ. అండ్ మెట్రో బ్యాగ్స్, అవి బ్యాగ్స్ కూడా ఎంత బాగున్నాయో అబ్బా.
చాలా బాగున్నాయి కదా.
కానీ అవి మనం అవి చీప్, మనం కొనకూడదు అట్లాంటివి.
ఓ my God, shopping చేసి వదిలేయాలి.
అంతే, మన అలాంటి వాళ్ళు అంత చీప్ కొనకూడదు అనమాట. మనం ఎప్పుడైనా బ్రాండే కొంటాం, జస్ట్ అట్లా. అంటే నిజంగానే బ్రాండ్ కొంటాంలే, మరి బ్రాండ్ కొనమని కాదులే కానీ.
మోచి కూడా ఉంది ఇక్కడ.
ఆ ఆ మోచి ఉంది, మోచి ఉంది.
మోచి
ఇప్పుడు మేము కిందకి వెళ్తున్నాము. మా బుజ్జమ్మని ఆడిపిచ్చి వాళ్ళు పెద్దనాన్న పెడదాం కింద, మనం వెళ్ళి ఎంజాయ్ చేసేద్దాం.
మనం విండో షాపింగ్ చేద్దాం.
ఫస్ట్ ట్రెండ్స్కి వెళ్దామా? ఫస్ట్ ట్రెండ్స్కి వెళ్ళి మనకి ఏమైనా టాప్స్ అలాంటివి ఏమైనా దొరుకుతాయి అని చూద్దాం.
ఓకే,
మా బుడ్డమ్మ ఏది కనిపిస్తుందా అసలు? ఇదిగో. దాని ఎక్సైట్మెంట్ చూడాలి. అదే దిగుతానా? Excite excite. ఇది గార్డెన్, ఇది గార్డెన్ అన్నమాట. అదిగోండి అక్కడ ఏదో వంట సామాన్లు, ఇదేమో స్వింగ్, ఇది ఇట్లా ఆడుకుంటుంది. ఇక్కడేం మెయిన్ ప్రతి పిల్లలు ఆడుకోవటానికి కూడా డబ్బులు కట్టాలన్నమాట.
అయిపోయాక
వన్ అవర్ కి ఇంత, హాఫ్ అన్ అవర్ కి ఇంత అని చెప్పేసి. సో మా అమ్మాయి వంట చేస్తుంది వెళ్ళి.
ఎవరు లేరు జో.
ఇప్పుడు ట్రెండ్స్ ఉంది ఇక్కడ.
Hey, drink water or else I'm going to take it away.
New collection from one ninety nine అంట. చూద్దాము ఎలా ఉంటుందో ఆ కలెక్షన్ అనేది. ఇదే మొత్తం ఆల్ అయితే షాప్, లోపల షాప్ అయితే ఇలా ఉంది. న్యూ కలెక్షన్ అంటున్నారు, మరి చూద్దాం ఎలా ఉంటుందో. Buy three get three free అంట. ఇదిగో ఇది వన్ నైన్టీ నైన్ ఇక్కడ పెట్టారు. ఇది త్రీ నైన్టీ నైన్ ఇది టాప్.
ఇదెంత?
ఇది త్రీ నైన్టీ నైన్. ఇదా
వన్ నైన్టీ నైన్కి షర్ట్స్ కూడా ఉన్నాయి చూడు,
ఇంకో buy three get three free అంట అక్కడ.
టీ షర్ట్స్ కూడా ఉన్నాయి.
One ninety nine T shirts. అమ్మాయిలే కదా.
నైట్ నైట్ ప్యాంట్స్ మీదకి షర్ట్స్ బాగుంటాయి.
డెనిమ్ డెనిమ్ ఇదంతా. ఇక్కడ ప్యాంట్లు కూడా ఉన్నాయి చూడు.
విచిత్రంగా చూస్తున్నాను అమ్మాయి.
ఉమ్, పర్లేదు పర్లేదు. మనం వాళ్ళని చూసి పట్టించుకుంటే ఉండదు.
కొత్త టైప్ ఆఫ్ ప్యాంట్. क्या हुआ, कुछ प्रॉब्लम है क्या? किसको किसको पता देना चाहिए? This one is very nice.
బాగుంది కదా. ఎంత ఉందో price?
Formals just blazer వేసినా చాలా బాగుంటాయి, పాష్ లుక్ వస్తుంది.
ఆ కదా నిజమే.
క్లాత్ కూడా చాలా బాగుంది చూడు,
మనమేమో ఉమ్, వేలు వేలు పెట్టి బ్రాండ్ కొంటా ఉంటాము. ఇలాంటివి కూడా బాగానే ఉంది ఫార్మల్ డైలీ వేర్కి కదా.
బాగుంటాయి. అవును, బై త్రీ గెట్ త్రీ ఇక్కడ ఉంది.
ఇవి జస్ట్ నార్మల్ టాప్స్. ఇది కొంచెం లూజ్ ప్యాంట్ వేసుకుంటే బాగుంటది అది.
అండ్ కోయడ్ సెట్స్ లా కూడా చాలా బాగుంటుంది.
ఆ అవును బాగుంది. లైటింగ్ సరిగ్గా లేదు.
ఇక్కడ చూడు, ఇవి కూడా buy three get three.
ఇవన్నీ మొత్తం టాప్సే.
Nice no?
Reasonable గానే ఉంది ప్రైజెస్ అన్ని, బెస్ట్ ప్రైజెస్ లోనే మనకి. అంటే daily wear.
Buy three get three అంటే మనకి ఇప్పుడు ఇది ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది ఒక్కొక్కటి వచ్చి. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉన్నాయి అన్నీ.
కానీ త్రీ కొంటే త్రీ ఫ్రీ కదా? త్రీ కొంటే త్రీ ఫ్రీ కదా?
త్రీ కొంటే త్రీ ఫ్రీ అంటే వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి సిక్స్ వస్తాయి.
ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్ అంటే బెస్టే కదా. అంటే డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ కూడా అలానే ఉన్నాయి చూడు.
ఇవి కూడా buy three get three free. Okay, this this is very nice no?
అయితే ఎందుకు ఇంత ఆఫర్ పెట్టారు? Nice, కానీ బాగున్నాయి కదా.
చిన్నపిల్లలవి ఇవి.
ఆ బా వైట్ చాలా బాగుంది అసలు.
మా బుజ్జమ్మకి ఇది తీసాం కదా, బ్లూలో ఉంటుంది ఇది, సేమ్ ఇదే స్పార్కిల్.
అవునా, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది.
ఈ గొడుగు ఇటు పట్టు.
ప్యాంట్లోన్స్ లో తీసుకున్నాను ఇది, బ్లూ కలర్ లో ఉంది, చాలా బాగుంది.
ఈ ఫ్రాక్ కూడా బాగుంది చూడు, జీన్స్ జీన్స్ ఫ్రాక్.
ఉమ్, చాలా విచిత్రంగా చూస్తున్నారు అమ్మాయి, బాగా విచిత్రంగా చూస్తున్నారు.
విచిత్రం విచిత్రం అంటే రెస్పాన్స్ బ్లాక్ చేస్తున్నారని
ఉమ్.
మంచిదే కదా.
అడుగుతారేమోనే ఆ, నీ ఛానల్.
ఏమని మనకు ఉన్నదే వెయ్యి మంది వెయ్యి మంది. ఇవి ఎంత ఉంది ఆఫర్? ఇది ఫోర్ నైంటీ nine kurtis.
ఫోర్ నైంటీ నైన్, ఇది టూ నైంటీ నైన్కే వస్తున్నాయి చూడు.
ఇవైతే టూ నైంటీ నైన్. ఇవి టాప్స్ చాలా బాగున్నాయి కదా చూడు.
డైలీ వేర్ చాలా బాగున్నాయి. వావ్, Very nice. ఇట్లా పెట్టచ్చా?
మనకి స్ట్రైట్గా అట్లానే అడ్డంగా.
స్ట్రైట్ పెట్టచ్చా?
ఇదైతే మనకి ఇలా టాప్స్ అయితే కదా రెగ్యులర్ డైలీ వేర్కి బాగుంటది.
చాలా బాగుంది. ఉమ్.
ఇలా
ఉమ్.
నైన్ నైన్ ఈ కలర్ బాగుంది, కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంది కానీ బట్ రెగ్యులర్ డైలీ వేర్ కి బాగుంటది.
అంతే ఉమ్. అవును.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ గ్రీన్ చాలా బాగుంది చూడు.
ఉమ్.
ఇది ఒకటే పీస్ ఉన్నట్టుంది కదా,
ఏ సైజ్ ఉందో చూడు.
ఎక్సెల్. ఇది ఒకటే పీస్ ఉంది, అందరు కొనుక్కున్నారు, బాగుంది కదా. సో అన్ని సైజెస్ తీసేసుకుని.
బాగుంది చాలా. ఉమ్.
ఇది కూడా బాగుంది చూడు, కలర్
అవును
కనిపిస్తుందా వీడియోలో?
కనిపిస్తుంది.
ఇవి ప్రైస్ కొంచెం ఫోర్ నైన్టీ నైన్ ఉంది. ఇది కొంచెం క్లాత్ డిఫరెంట్ ఉంది బట్ బాగుంది.
ఉమ్.
ఇది కూడా బాగుంది చూడు. ఇదేమో విస్కోస్ రేయన్ క్లాత్, చాలా బాగుంది కదా.
వావ్. ఉమ్. సైడ్ మోడల్ కూడా చాలా బాగుంది చూడు. ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చూపించు.
ఆ ఇక్కడ నెక్ దగ్గర చూడు,
నెక్ దగ్గర థ్రెడ్స్ వచ్చినాయి.
కొంచెం షార్ట్, కొంచెం షార్ట్ ఉంది కానీ ఓకే.
నైస్, బాగుంది
కింద ప్లాజో వేసుకొని
బాగుంది.
డైలీ వేర్ బాగుంటది.
ఉమ్.
నైస్. ఇంక ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కదా,
అవును.
మొత్తం బ్లూ, లోపల గ్రాండ్ గా కూడా ఉన్నాయి చూడు.
వావ్, మంచి ఫెస్టివ్ కలెక్షన్ ఉంది ఇక్కడ.
పార్టీ వేర్ కి కదా. ఇది ఎంత price? Two two thousand one nine nine అంటే two thousand two hundred rupees.
Okay, దగ్గర చూపించు క్లాత్.
ఇదిగో పట్టు టైప్ లో ఉంది, చాలా బాగుంది కదా.
వావ్, చాలా బాగుంది.
నెక్ కూడా మంచి డిజైన్ ఇచ్చారు.
ఇది ఓన్లీ ట్రెండ్స్ కలెక్షన్ అనమాట.
వావ్!
ఇదేమో triple nine, okay one triple nine, two thousand.
హ్మ్. two థౌసండ్లో ఉంది.
దీని ఓన్లీ టాప్ వేస్తారా, లోపల ఏమన్నా ఉన్నదా? ఏం లేదు, ఓన్లీ టాపేనా?
గ్రీన్ కూడా మంచి ఆలివ్ గ్రీన్.
ఇంకో టాప్ ఒకటి అంత కాస్ట్ అంట.
ఓన్లీ ఓన్లీ టాప్ అది?
ఆ ఓన్లీ టాపే, ప్యాంట్ లేదు, చున్నీ లేదు.
అన్నీ ఓన్లీ టాపే ఉన్నట్టున్నాయి కదా!
అవును
ఓకే. ప్యాంట్ సెపరేట్ తీసుకోవాలన్నమాట.
అనుకుంటా. ఇంకా దానికి మళ్ళీ ఎక్స్ట్రా క్లాస్. ఇవన్నీ టాప్స్. అక్కడ ఫ్రాక్స్ బాగున్నాయి చూడు.
ఈ టాప్స్ చూడు బాగున్నాయి.
ఇవి జీన్స్ మీదకి నిజంగానే బాగుంది, మంచి కాటన్.
హ్మ్. ఆ!
ఇది ప్రైస్ వచ్చేసి seven ninety nine only top.
ఎంతుంది? Seven ninety nine. Okay.
ఇవన్నీ కంప్లీట్ కాటనే వచ్చినాయి మొత్తం.
చాలా కలెక్షన్ ఉంది కదా!
చాలా కలెక్షన్ ఉంది. అవును, ఎవరికన్నా కావాలి అనుకుంటే Mumbai కి రావాలి మీరు.
<laughs>
ఏ, అది కూడా బాగుంది చూడు.
మీ ఊర్లో ఉన్న జంక్షన్ మాల్స్ కూడా వెళ్ళొచ్చు.
జంక్షన్ మాల్స్ కూడా వెళ్ళొచ్చు, ట్రెండ్స్. ఎందుకంటే ట్రెండ్స్ లో అన్ని ఒకే సేమ్ ఒకేలా ఉంటాయి కదా.
సేమ్ ఒకేలా.
ఇది చాలా బాగుంది చూడు.
హ్మ్. కలర్ చాలా బాగుంది.
ట్వెల్వ్ ఏ బెస్ట్ థర్టీన్ హండ్రెడ్ చూడు ఎంత బాగుందో చూడు అఫీషియల్ గా.
వావ్! చాలా బాగుంది. ఎవరైనా ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళకి, లేకపోతే డాక్టర్స్‌కి ఇట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి కలెక్షన్ చాలా అవసరం.
ఇదేంటో ఇది జస్ట్ కోట్. ఆ అవును అవును, ట్రిపుల్ నైన్ లోనే మంచి మంచి కలెక్షన్ వస్తుంది. ఇదైతే అంబ్రిల్లా లాగా ఎంత బాగుందో.
వావ్! హ్మ్.
ఇది కూడా just thirteen hundred, small size నుంచి అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇంక ఇవన్నీ ఏంటి అంటే ప్యాంట్స్, ప్యాంట్స్ అన్నమాట.
దానికి తగ్గట్టుగా ప్యాంట్స్.
మనం ఇలా సపరేట్ ఇగో దు ఇగో దుప్పటాస్ ఇలా.
అండ్ చున్నీస్ కూడా కొత్తగా వచ్చినట్టున్నాయి చూడు. వావ్! మంచి రిచ్ లుక్ వచ్చింది.
అంతకుముందు ఏంటంటే కంప్లీట్ సెట్ వచ్చేది కదా, ఇప్పుడు ఏంటంటే అన్ని సపరేట్ చేసుకుంటున్నారు, సపరేట్ సపరేట్ బిల్స్ వేస్తున్నారు అన్ని.
ఇప్పుడు సెపరేట్ సెపరేట్‌గా వాళ్ళే పెయిరప్ చేసుకుంటున్నారు. అది కూడా చూడు చాలా బాగుంది.
ఇది కదా,
ఆ!
ఓ ఎంత హెవీగా ఉందో, కానీ బాగుంది, గ్రాండ్ గా అనిపిస్తుంది.
అవును.
కాటన్ కంప్లీట్. ఇది కూడా బటన్స్ వచ్చి ఇది చాలా బాగుంది.
హ్మ్. చాలా బాగుంది. అవును.
కాటన్ పట్టుకొని చూడు అసలు ఎంత బ- మెత్తగా ఉందో
సాఫ్ట్ కాటన్ మెటీరియల్.
కదా, చాలా బాగుంది అసలు.
Mulmul cotton అంటారు కదా!
ఏమో తెలియదు కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇది కూడా అన్ని ఫ్రాక్స్ బాగున్నాయి అసలు. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడే కదా, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదంతా న్యూ కలెక్షన్ అంట.
హ్మ్.
ఇది కూడా this one is also nice, very nice. చూడు ఇక్కడ కోట్ వచ్చి లోపల ఇలా వచ్చింది మోడల్, కనిపిస్తుందా?
హ్మ్.
ఇదిగో ఇలా వచ్చింది black మీద కోట్ మోడల్.
Black and red combination చాలా బాగుంది. చెక్స్ మోడ్‌లో వచ్చింది కదా!
ఇప్పుడు అందరూ ఇలా ట్రెండింగ్ ఉంది కదా.
కాలేజ్ అమ్మాయిలకి ఇంకా బాగుంటుంది.
అవును, ఇది కూడా చూడు.
ఏ మనం తీసుకున్న లాంటి డ్రెస్సెస్ వెనకాల ఉన్నాయి ఒకసారి చూపించు.
ఉమ్.
వెనకాల కలెక్షన్. కాకపోతే ఫ్రాక్ టైప్ వేర్ అనుకుంటా.
బాగుంది కదా ఫ్రాకే, చాలా బాగుంది ఇది కూడా కదా.
చాలా బాగుంది. అవును. హ్మ్.
అద్దంలో చూసుకున్నా అలా ఉంటది. అబ్బా భలే ఉంది అసలు కదా, చాలా బాగుంది అసలు.
వెరీ నైస్. హ్మ్.
కాటన్ ఎందుకులే, థౌజండ్ రూపీస్ అంట.
తీసుకుంటావా?
తీసుకోవాలంటే తీసుకోవచ్చు. జస్ట్ అది కొంచెం విస్కోస్ రేయన్ లా వచ్చింది, కాటన్ ప్లస్ మెత్త సాఫ్ట్.
క్లాత్ ఏమొచ్చింది? వావ్!
ఇది కూడా చూడు ఎంత బాగుందో, తీసి చూపిస్తే బాగుంటుంది కదా.
ఓన్లీ ట్రెండ్స్ లోనే మనకి ఇంత కలెక్షన్ ఉంది.
నేను ఇక్కడ నుంచి త్రీ ఫోర్ టాప్స్ తీసుకున్నాను.
అవునా?
అట్లా సింగిల్ టాప్స్.
అసలు ఎంత?
అవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ థౌసండ్ లో పడింది.
థర్టీన్ హండ్రెడ్ ఇది.
బాగుంది.
మన వైట్ అసలు చున్నీ ఎటు వేసుకోమనుకో, కానీ కాలర్ వచ్చింది కాబట్టి జస్ట్ లెగ్గిన్ ఆల్రెడీ మన దగ్గర ఉంది, అదే తీసేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అవును. ఇది ఒకసారి ట్రై చేయాలనిపిస్తుంది నాకు. రెడ్ నాకు చాలా చాలా నచ్చింది.
ఏది? అవునా? తీసుకో మరి అయితే. చూడు.
ఉంటే తీసేసుకుంటాను.
చూడు మరి అయితే. Thousand rupees.
Yes ఉంది.
లాస్ట్ లో ఉంటాయి చూడు.
ఎస్ ఎస్ చూస్తున్నా. అన్ని ఎస్సే ఉన్నాయే.
అవునా? నాకు అక్కడ ఒకటి కనిపించింది.
ఉండు చూస్తున్నా. దీనికి అసలు ఏమీ లేదు.
ఏం లేదా? ఇక్కడ ఉంటా చూడు లోపల. ఇదిగో ఇదిగో.
Excuse me, can help you? Size change.
कौन सी ma'am?
Okay, J L L or X L.
ऐसी साइज है,
S C size?
లేదా?
इसमें साइज नहीं है।
కానీ బాగుంది కదా.
मैम स्मॉल आप ट्राई करके देख लीजिए, आ जाएगा। अब ऐसा कंफ्यूजन कर देना
కొంచెం టైట్ అవుతుందేమో, కానీ చాలా బాగుంది అది.
టైట్ అవుతుంది. కానీ చాలా బాగుంది, ట్రై చేయాలనిపిస్తుంది.
मैम। वैसे ये भी पैटर्न है ना, सेम पैटर्न वैसे पसंद करें शाइनिंग में।
కొంచెం
పాపం ఆయన ఏదో చూపిస్తున్నాడు కానీ మనకేమో అది నచ్చలేదు.
మ్మ్.
మన భాష వాళ్ళకి అర్థం కాదు.
అదే కదా. ఇది ట్రై చేస్తాను, కానీ ట్రై చేయాలనుకుంటే.
కానీ ట్రై చేయి చూడు మరి అయితే. అదే అన్ని ఒకే సైజు ఉన్నాయా?
ఎస్సీ है क्या सभी?
जी मैम, ऐसी है
मीडियम भी नहीं है।
ఎందుకని అన్ని ఒకే సైజు పెట్టారు?
చూద్దాం.
ట్రై చేసి చూడు.
లక్. <laughs> नहीं नहीं चाहिए बस.
शॉपिंग बैग
హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
बाई थ्री गेट थ्री चालू सिलेक्टेड
చూడు, అది నేను పట్టుకుంటా.
ये यहाँ पे है, यहाँ पे भी
చాలు.
బాగుంది ఇది. ఇది కొంచెం కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలాంటి ఇప్పుడు యూజ్ చేస్తున్నారు.
అవును, ఇది కూడా చూడు, చాలా బాగుంది.
బాగున్నాయి.
ఫెస్టివ్ కి చాలా బాగుంది.
ఆ కదా, ఇటు సైడ్ లైట్ లైటింగ్ వైపు అయితే బాగా కనిపిస్తుంది.
బ్యూటిఫుల్ గా ఉంది, ఎలిగెంట్ గా ఉంది.
ఆ అవును
దీనికి రెడ్ లెగిన్స్ కానీ మెరూన్ లెగిన్స్ పేరప్ చేసినా చాలా బాగుంటుంది.
అవును, అదిగో చూడు, అది కూడా బాగుంది.
లుక్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఉమ్, ఇది కూడా బాగుంది.
వావ్,
నైస్.
చాలా సాఫ్ట్ మెటీరియల్ గా ఉంది. ఇంకా మీకు ఎంత రఫ్ యూస్ చేసినా రఫ్ యూజ్ కూడా చాలా బాగుంది.
అదే అదే. ఉమ్. ఎంత ప్రైస్
मैम? इसमें से भी आपको
Seven ninety nine. Okay,
ఇది? ఇవి కొంచెం గ్రాండ్ లుక్.
ఇందాక మనం అక్కడ చూసాం కదా, single pair two thousand only top, same అదే మోడల్ బాగుంది.
ఆ అక్కడ చూసాం అట్లాంటివి. ఎంత ఉంది ఇది price? Two thousand only top. అవును అవును. ఇంక ఇవన్నీ కూడా టాప్స్.
బ్యాగ్స్ చూద్దాం.
హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాం. ఇవన్నీ ఇవన్నీ బ్యాగ్స్
టోట్ బ్యాగ్స్
బాగుంటది కదా మనం చూడు ఎంత స్టైల్గా ఉందో.
ఆఫీస్కి చాలా బాగుంటుంది.
ఆఫీస్ ల్యాప్టాప్ అన్ని పడతాయి. ఇవేమో
స్లింగ్ బ్యాగ్స్ కూడా మోడల్స్ బాగున్నాయి.
ఉమ్, దీనికి ఇది ఇలా లోపల ఆ, ఇదిగో ఇట్లా ఇచ్చాడు. ఓపెన్ చేసి ఇది తీయాలి. ఎందుకు ఎక్కడ తీస్తాం మనం?
దీనికి ఇట్లా ఇచ్చాడు. ఎంత ఇది?
పార్టీస్కి ఆ Black and cream colour బాగున్నాయి.
Eight hundred ఎయిట్ హండ్రెడ్ ఇదెంత?
పార్టీస్కి వెళ్ళాలనుకున్నప్పుడు
ఇది థౌజండ్ అంటే లెవెన్ హండ్రెడ్.
చాలా బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది, వెరీ నైస్.
దీని మీద కూడా బాగుంది కదా, నైస్. ఇదే సేమ్ దీంట్లోనే బ్లాక్ ఉంది ఇక్కడ
కానీ ఈ కలర్ చాలా బాగా అనిపిస్తుంది.
కదా, లుక్ చాలా బాగుంది ఇది.
షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇదేమో normal bag.
Normal sling bag.
ఏమున్నాయి?
కాస్ట్ ఎలా ఉన్నాయి? Thousand. ఇది కిందది?
Thousand, eleven hundred, seven hundred ఇది.
ఓకే, సెవెన్ హండ్రెడేనా?
ఇవేమో ఇది ఎయిట్ నైన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ ఇది.
ఫిగ్ కంపెనీయా?
ఫిక్ కంపెనీ బాగానే ఉంటుంది. ఇవన్నీ టాప్స్ చూసేసాం కదా. నువ్వు ట్రై చేస్తానన్నావు ఏదో.
చేస్తాను.
ఇగో ఇవన్నీ షార్ట్ టాప్స్. మరి లోపల ఏం వేసుకో లేదు, పైన ఒకటే ఇచ్చారు, లోపల మనం చూసుకోవాలి. ఇది ఒకటి, ఇది ఎటు చేసుకోవాలో కూడా అర్థం కావట్లా నాకైతే. ఇదిగో అంటే మన లాంటి వాళ్ళు ఇవి మన మసిగుడ్లు వాడతాం, మిగిలిపోయిన గుడ్డలు అండి. ఫ్యాషన్ గా ఉండాలి కానీ మరి ఎంత ఫ్యాషన్ గా ఉంటే మనకి నచ్చదు. ఎవరిష్టం వాళ్ళది అనుకో. ఇదిగో అంటే ఇది ఒక రకంగా జాకెటే, అది శారీ మీద.
శారీ మీద బ్లౌజెస్ అయితే కాదు కదా ఇవి తీసుకుంటున్నారే ఇప్పుడు, అదే అంటున్నా, నిజమే.
ఏ నిజమే శారీ మీద,
ఇట్లా ఇట్లా ఫ్యాన్సీగా తీసుకుంటారు. ప్లెయిన్ శారీస్, జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, వాటి మీద పేరప్ చేస్తే బాగుంటాయి.
కానీ కింద అంతా లూజ్ లూజ్ కొంచెం స్టైలిష్ గా, కానీ అది అంతే.
సరే, కావాలంటే ఫిట్టింగ్ చేసుకోవచ్చు సైజ్.
మధ్యలో మరి ఈ బొక్క ఎందుకో
మనం వీటిని శారీ బ్లౌజుల కింద యూస్ చేయగలం, అంతకు మించి మనకు అవ్వదు.
యూజ్ చేస్తే బాగుంటుంది. ఇదిగో ఇట్లాంటివన్నీ మనకేమో కింద వరకు ఉండాలి. నువ్వు అది ట్రై చేస్తావా?
ఓకే, నేను ట్రై చేసి వస్తాను. ఉండు.
నార్మల్ ప్యాంట్స్. ఇది స్కర్ట్, ఇది చాలా బాగుంది కదా. దీని మీద ఏదైనా టాప్ వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫ్రాక్స్. ఇదేదో నేను వేసుకున్న ఫ్రాక్ లానే ఉంది. ఇదిగో ఇదిగో కొంచెం ఇది సేమ్ కావాలంటే చూడండి, అదిగోండి కొంచెం సేమ్ నేను వేసుకున్న ఫ్రాక్ లానే ఉంది, కనిపిస్తుంది కదా. కాలర్ వచ్చింది దీనికి. నేను వేసుకున్న అవుట్ఫిట్ ఇట్లా ఉంది. నవ్వకండి, మాకు వర్షం పడుతుంది అందుకే గొడుగు పట్టుకొని తిరుగుతున్నాను నేను. ట్రయల్ రూమ్స్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇలా అన్నమాట. కూర్చుందాం, లోపల కూర్చుందాం, ఇక్కడ కూర్చుందాం, ఇక్కడే కూర్చుందాం. అమ్మ అలసిపోయానండి బ్లాగ్ చేసి చేసి. మా సిస్టర్ వస్తే ఆ డ్రెస్ ఎట్లా ఉందా ఏంటా అని ఒకసారి చూసి చెప్పేద్దాం.
ఫిట్టింగ్ అంత క్లాత్గా ఉంది,
వా నిమిషం చాలా బాగుంది తెలుసా, నిజంగా ఎక్సలెంట్ గా ఉంది.
బాగుంది. కానీ ఫిట్టింగ్ నాకు అంతగా యాప్ట్గా అనిపించట్లేదు.
ఆ కొంచెం పెద్దదైతే కొంచెం మీడియం సైజ్, కానీ చాలా బాగుంది అసలు చూడటానికి అయితే
కొంచెం మీడియం సైజ్ అయినా బాగుంటుంది. లుక్ చాలా బాగుంది
చాలా బాగుంది.
And everything is బాగుంది.
Nice nice.
షూస్ వేసుకున్నా సరిపోయింది అనుకుంటా దీని మీదకి, కింద ప్యాంట్స్.
ప్యాంటు, మన ప్యాంట్ లేకపోతే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది అనుకో. బాగుంది కానీ చాలా బాగుంది.
ఫిట్టింగ్ కానీ ఇక్కడ లూజ్ ఇచ్చి ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చాడు. ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చినందువల్ల దాని లుక్ అంత కనిపించట్లేదు.
ఆహా ఓకే, లూజ్ ఉండుంటే బాగు, అంటే ఫ్రీగా వదిలేసి ఉంటే బాగుండేది కదా అక్కడ ఎలాస్టిక్.
ఫ్రీగా వదిలేసినట్టుంటే బాగుంటది.
అవును,
ఇక్కడ ఎందుకు ఎలాస్టిక్ ఇచ్చాడు అనేది అర్థం కావట్లేదు.
ఏదో ఒక డ్రాబ్యాక్ పెడతాడు. వాష్రూమ్స్ చాలా బాగున్నాయి కదా, నీట్ గా సీక్రెట్ గా వెళ్తున్నట్టుంది. లెఫ్ట్ రైట్ గర్ల్స్ కా?
లెఫ్ట్ గర్ల్స్ అండ్ వాష్రూమ్స్ ఇటు, లిఫ్ట్ అటు.
అబ్బా ఎంత బాగుంది డిజైన్ కదా. ఇది రియల్ గడ్డేనా? చూద్దాం ఆగు. కాదులే, ఆర్టిఫిషియలే.
ఆర్టిఫిషియల్.
మరి బాత్రూమ్ తీస్తే బాగా. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి.
రియల్ గా పెడితే వాళ్ళకి మెయింటెనెన్స్ చేసుకోలేక అయిపోతుంది.
ఆ నిజమే, అది పురుగులు కూడా వస్తాయిలే. సో ఇవి వాష్రూమ్స్ అనమాట లేడీస్. సో ఇట్లా ఉంటుంది వాష్రూమ్స్ అనమాట. వెస్ట్ సైడ్ ఉన్నాయి కానీ మాకు ఇప్పుడు టైం లేదు చూపించడానికి. సో ఇంటికైతే వెళ్ళి
రేపంటే స్కూల్ ఉంది కదా, ఎల్లుండి ఒకటి కొంచెం late. Money, I don't have money, look, I don't have money, look, no money, nothing.
మా అమ్మాయికి ఎంత
చూడు మనీ, నానమ్మ బ్యాగ్ లో కూడా మనీ లేదు, అయిపోయినాయి. మనం ఇంక ఇంటికి వెళ్ళలేము. స్వీట్ చేస్తాను పద.
ఆ బుక్ చేయము.
స్వీట్ చేస్తాను.
ఏం స్వీట్ చేస్తావు రేచల్?
గారాబన్ నడకొచ్చింది ఇప్పుడు.
ఆ మా అమ్మాయికి ఇంట్లో స్వీట్ చేద్దామంటే అప్పుడు కదులుతుంది ఇంట్లో బయటికి.
గుడ్ గర్ల్ అమ్మా, మంచి తల్లమ్మా.
ఫుల్గా వర్షం పడుతుంది అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి మేమైతే ఇంకా బయలుదేరుతున్నామండి. చూడండి మీకు వర్షం కనిపిస్తుంది కదా. సో వ్లాగ్ అయితే ఇంక ఇంతేనండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you so much for watching.